Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. And yeah, welcome back to another day in my life. చూస్తుండగానే we're almost to the end of February. Days చాలా ఫాస్ట్గా గడిచిపోతున్నాయి కదా. అండ్ ఇంకొన్ని డేస్లో శివరాత్రి కూడా వచ్చేస్తుంది. ఇంకేముంది, శివరాత్రి వెళ్ళంగానే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడే ఎండలు ఇంత దారుణంగా ఉన్నాయంటే పీక్ సమ్మర్స్లో ఇంకెలా ఉంటుందో. ఇంకా చెప్పండి, శివరాత్రి క్లీనింగ్ స్టార్ట్ చేశారా? నేనైతే స్లోగా స్టార్ట్ చేశాను. First starting off with the kitchen counter top. నేను ఇది ఫ్రీక్వెంట్గా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను. గా క్లీన్ చేయకపోతే చీమలు వచ్చేస్తాయి. అండ్ మనీ ప్లాంట్స్ పెట్టాను కాబట్టి ఇంకా చిన్న చిన్న దోమలు లాంటివి కూడా వస్తాయి అనమాట. అందుకనే ఎవ్రీ 15 డేస్కి క్లీనింగ్ is mandatory. So చూసారు కదా, ఇలా మొత్తానికి కిచెన్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేశాను. ఇంకా కిచెన్ డీప్ క్లీనింగ్ ఉంది. అది ఇప్పుడు అప్పుడే కాదు, పండగ ముందు ఒకసారి అమ్మ వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళతో కలిసి చేద్దాం అనుకుంటున్నాను. ఒక్కదాన్నే చేసేసుకోవచ్చు, కాకపోతే నాకు నోస్ కొంచెం ప్రాబ్లం ఉంది, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి అమ్మ వాళ్ళ హెల్ప్ తీసుకుందాం అనుకుంటున్నాను.
ముక్కలు చేసి ఇవ్వాలనా ఏంటి నీకు? తిను. అమ్మని అమ్మ. అయిపోయిందా? లడ్డు తినేసావు పొద్దున్న? పొట్టిది.
బాయ్.
చూసారు కదా, పొట్టిది మంచిగా అరిసి తినేసి వెళ్ళిపోయింది. ఈ పొట్టిదాన్ని చూపించినప్పుడు అంతా అడుగుతారు, మీరు ఈ పప్పిని పెంచుకుంటున్నారా అని. లేదండి, అది ఒక స్ట్రీట్ డాగ్. కాకపోతే మా హస్బెండ్ కి అలవాటు అయిపోయింది కాబట్టి అది ఇంట్లో కూడా ఫ్రీగా తిరుగుతుంది. ఈవెన్ ఏసీలో కూడా పడుకుంటది తెలుసా అది. కుక్కలంటే భయమైన నాకే ఈ పప్పి బాగా అలవాటు అయిపోయింది. నేను వంట చేసినంత సేపు కిచెన్ లోనే కూర్చుంటది తెలుసా. అది పొట్టిదాని గురించి అయితే. నెక్స్ట్ ఇంక ఇక్కడ నేను హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. రీసెంట్ గా వీడియోస్ లో చెప్పాను కదా, నేను డాండ్రఫ్ కోసం చాలా హోమ్ రెమెడీస్ ట్రై చేశాను, కాకపోతే ఏవి వర్కౌట్ అవ్వలేదని చెప్పేసి లాస్ట్ కి ఏం చేశానో కూడా చెప్పాను కదా. గాజువాకలో ఉన్న సిజర్స్ కి వెళ్ళి డాండ్రఫ్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. అది ఫస్ట్ సెషన్ నాకు మంచి రిజల్ట్ అనిపించింది. ఆల్మోస్ట్ ఒక 70 to 80% వరకు డాండ్రఫ్ తగ్గిందనే చెప్పాలి. ఇంకొక 2-3 సెషన్స్ కి వెళ్తే కంప్లీట్ గా క్యూర్ అయిపోయేది. కాకపోతే వెళ్ళిన ప్రతిసారి 5000 లాగా అయిపోతుంది అనమాట. ప్రతిసారి అంత పెట్టాలంటే నా వల్ల అవ్వట్లేదు. సో ఇంట్లోనే మంచి కేర్ తీసుకుందాము, వాళ్ళు ఏ ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేశారో అవే తెప్పించుకొని నేను కూడా యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను ట్రై చేస్తున్నాను కూడా, కాకపోతే అవి ఎలా వర్కౌట్ అవుతున్నాయి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తాను. ఇంకా ఈ ఆయిల్ విషయానికి వస్తే హెయిర్ గ్రోత్ కి, హెయిర్ స్ట్రెంథనింగ్ కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూసారు కదా. ఒక హాఫ్ లీటర్ కోకోనట్ ఆయిల్ లోని ఒక పెద్ద కప్పుతో కరివేపాకు, ఇంకా అలానే 3 స్పూన్స్ మెంతులు, 3 స్పూన్స్ ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేశాను. అండ్ మీ దగ్గర ఉంటే గనక ఒక 3 స్పూన్స్ కలోంజీ యాడ్ చేయండి, అది కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది హెయిర్ గ్రోత్ కి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసిన తర్వాత ఆయిల్ ని లో ఫ్లేమ్ లో పెట్టి మరిగించాలి. కరివేపాకు అంతా వేగి ఆయిల్ గ్రీన్ కలర్ లోకి టర్న్ అవుట్ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లగా అయిన తర్వాత వెంటనే ఇంకా స్ట్రైన్ అవుట్ చేసేయండి. లేకపోతే ఆ ఆకులకి ఆయిల్ అంతా పట్టేసి ఎక్స్ట్రాక్ట్ చేయడానికి అవ్వదు. చూసారు కదా, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈజీగా మనం ఇంట్లోనే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వాడిన తర్వాత వెంటనే రిజల్ట్ కెమికల్ వాటిలాగా వచ్చేస్తుంది అంటే మీ అపోహ. మీరు ఇన్స్టంట్ రిజల్ట్స్ కోసం చూస్తున్నట్టయితే ఈ ఆయిల్ మీకోసం కాదండి. ఇది కంటిన్యూస్ గా అట్లీస్ట్ ఒక 2 to 3 months పాటైనా యూస్ చేస్తేనే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, ఆ రిజల్ట్ లైఫ్ లాంగ్ ఉంటుంది. మీరు ఎంత కెమికల్స్ వాడి ఇన్స్టంట్ రిజల్ట్స్ తెచ్చుకున్నా అవి ఇన్స్టంట్ అంటే ఆ టైం వరకే, ఆ తర్వాత మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతూ ఉంటుంది. నిజం చెప్పాలంటే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కానీ ఇలా న్యాచురల్వి యూస్ చేసినట్టయితే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మంచి రిజల్ట్స్ కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా అలా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసి వెంటనే హెయిర్ కి కూడా అప్లై చేశాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మంచిగా ఒక 5 మినిట్స్ పాటు అలా మసాజ్ చేసి ఆ తర్వాత జడ వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంక ఇగోండి మళ్ళీ నా క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే బెడ్రూమ్ లో వార్డ్రోబ్ అంతా కాకుండా జస్ట్ కార్నర్స్ వరకు క్లీన్ చేద్దాం అనుకున్నాను. సో స్టార్ట్ చేసేసా.
So this was the final output. ఇక్కడ మీరు బీరువా చూస్తున్నారు కదా, ఇది మా అత్తగారు పెళ్లి టైంలో తీసుకున్నట్టున్నారు. అది ఎప్పుడో పాత కాలంది, కానీ బాగుంటుందండి. అవైతే ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి నిజం చెప్పాలంటే ఇప్పుడు వాటికన్నా. సైడ్ టేబుల్లో కంపల్సరీ మా డాడీ ఫోటో ఉంటుంది, because పొద్దున్న లేవగానే ఫస్ట్ మా డాడీ ఫేసే చూస్తాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది బుజ్జి బంగారం పన్ను. వాడి ఫస్ట్ టూత్ ఊడిందనమాట. వాడు పుట్టి ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా వాడికి ఫస్ట్ పళ్ళు ఊడడం స్టార్ట్ అయ్యాయి. వాడు ఎప్పుడెప్పుడు పళ్ళు ఊడతాయా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. Because stories లో చూస్తూ ఉంటారు కదా, ఇలా టూత్ ఊడిపోగానే అది తీసుకెళ్లి తల కింద పెట్టుకొని పడుకుంటే ఫెయిరీ టైల్ వచ్చి ఒక గిఫ్ట్ ఇస్తుంది అని. So he was also in that imaginary world. పాపం వాడి ఇమాజినేషన్స్ అన్ని నేను డ్యామేజ్ చేసేసాను, ఎందుకంటే గిఫ్ట్ తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. వాడు ఉన్న పలంగా నాకు గిఫ్ట్ ఇస్తావా ఇవ్వవా అని అడుగుతుంటే ఇంక ఓపెన్ గా చెప్పేశాను అనమాట. ఫెయిరీ టైల్ లేదు, ఏ టైలు లేదు, మా చిన్నప్పుడు ఇలాంటివి ఏమీ లేవని చెప్పి చెప్పేశా. పాపం బాబు కొంచెం డిసప్పాయింట్ అయినా సరే ఆ తర్వాత తీసుకొని వెళ్ళి ఏదో బిస్కెట్ ప్యాకెట్ కావాలంటేను కొనిస్తే అప్పుడు ఇంకా హ్యాపీ అయిపోయాడు. Next comes my creativity. ఇంకొన్ని డేస్లో మా డాడీ బర్త్డే ఉందన్నమాట. సో ఆయన బర్త్డేకి I just wanted to gift him a photo frame. కాకపోతే దానికి సంబంధించి కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంది, అదంతా చేయించడానికి అని చెప్పేసి స్టూడియోకి వచ్చాను. పని ఇంకా అవ్వలేదు, మళ్ళీ రేపు కూడా వెళ్ళాలి స్టూడియోకి. ఇంకా అలా నాకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్ని చెప్పేసి ఇంటికి వచ్చేసాను. నెక్స్ట్ ఇంకా బుజ్జి బంగారానికి డిన్నర్ పెట్టేసి ఆ తర్వాత నేను బుజ్జి బంగారం ఇద్దరం గోరింటాకు పెట్టుకున్నాము. నాకు గోరింటాకు is like a stress buster. ఎప్పుడైనా మరీ స్ట్రెస్ఫుల్గా అనిపిస్తే ఏం లేదు, జస్ట్ ఒక కోన్ తీసుకొని మంచిగా మెహందీ వేసుకుంటూ కూర్చుంటాను అంతే. ఆ తర్వాత నెక్స్ట్ మినిట్కే రిఫ్రెష్ అయిపోతా. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు మధ్యాహ్నం లంచ్లోకి ఎగ్ ఫ్రై లాగా చేద్దాం అనుకుంటున్నా. I mean like scrambled egg. Scrambled egg కోసం ఏం లేదు, ప్యాన్లోని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే కరివేపాకు, ఉప్పు యాడ్ చేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా రైస్ చల్లారడానికని తీసి పక్కకు పెట్టేశాను. ఆ తర్వాత టిఫిన్ వేయాలి కదా, సో ఈరోజు మార్నింగ్ టిఫిన్ దోశ అనమాట. దోశ ప్యాన్ కూడా స్టవ్ మీద పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపుతో పాటు ఎగ్స్, ఇంకా అలానే స్పైసీనెస్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ అంతా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకొని ఒక 4 to 5 minutes లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఎగ్ ఫ్రై రెడీ. ఇగోండి, ఈ రోజు మాకు మార్నింగ్ టిఫిన్ కి దోశ అని చెప్పాను కదా, ఇది శనగలతో వేసిన దోశ అన్నమాట. ఇంట్లో కొమ్ము శనగలు చాలా ఉండిపోయాయి. అవి ఉడికించి తాలింపు పెట్టి తింటే చాలా బాగుంటాయి. కాకపోతే మా హస్బెండ్ అవేం తినరంట. సో ఆ శనగలు అలానే వేస్ట్ అయిపోతున్నాయని చెప్పేసి దోశ బ్యాటర్లో వేసేసాను. మంచిగా దోశలు అయితే క్రిస్పీగా వచ్చాయి.
నెక్స్ట్ ఇంకా ఎగ్ చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసి ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే అంతే. వేడి వేడి scrambled egg or egg fry ready. వేడి వేడి అన్నంలో ఈ ఎగ్ ఫ్రై కలుపుకొని తింటే అబ్బాబాబా చాలా బాగుంటుంది. కాకపోతే ఒకటి ఏంటంటే ఉప్పు కారం కరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఏమాత్రం ఎక్కువైపోయినా టేస్ట్ బాగోదు. ఇగోండి బుజ్జి బంగారానికి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. వాడైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. నెక్స్ట్ ఇంకా నేను వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు మా కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు నిత్య దీపారాధనే కాబట్టి ఇలా చాలా సింపుల్ గా పూజ చేసుకున్నాను. ఎంత సింపుల్ గా చేసుకున్న దీపం వెలుగులో ఆ దేవుణ్ణి చూస్తూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా వెంటనే రెడీ అయిపోయాను. ఏమంటే ఇంటి దగ్గర తాంబూలం తీసుకోవడానికి పిలిచారనమాట. సో వాళ్ళది ఇంకొన్ని డేస్లో మ్యారేజ్ ఉందంట, పసుపు తీసుకొస్తున్నట్టున్నారు ఈరోజు. ఇక్కడ వాళ్ళందరికీ నేను తెలుసు కానీ నాకు ఎవరు అంత పెద్దగా తెలియదు. ఎవరైనా ఫంక్షన్స్కి చెప్పినా అయితే పిన్ని కానీ లేకపోతే బాబాయ్తో కానీ వెళ్ళేదాన్ని. ఇప్పుడు వాళ్ళు మా చిన్నోడి దగ్గర ఉన్నారు. సో ఇంకా నాకెవరూ తెలిసిన వాళ్ళు లేరు కాబట్టి పక్కింటి ఆంటీకి చెప్పాను, మీరు వెళ్ళినప్పుడు నన్ను పిలవండి అని. ఆవిడేమో పొద్దున్నే వెళ్ళిపోయారు. నన్ను ఇంకా 8:30కి అంతా పిలిచేశారు. వెంటనే ఇంకా రెడీ అయ్యి తాంబూలం అందుకొని వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే మేతి చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ తినకూడదు, బర్డ్ ఫ్లూ ఉందని నాకు కూడా తెలుసండి. కాకపోతే ఇవన్నీ ఇప్పుడు వీడియోస్ కాదు, షూట్ చేసి కూడా ఆల్మోస్ట్ 15 డేస్ అయిపోతుంది. మా నాన్న బర్త్డే ఫిబ్రవరి 10th, ఇది బర్త్డేకి ముందనమాట. సో అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు వీడియోస్ అయితే కావు ఇవి. ఆ రోజు నేను ఫస్ట్ టైం మేతి చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా వస్తుందేమో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చిందనమాట. అందుకే నేను రెసిపీ మీతో కూడా షేర్ చేద్దాం కదా అని చెప్పేసి ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేశా. సో మేతి చికెన్ కోసం ఇక్కడైతే నేను ఒక 7 to 8 చిన్న కట్టలు అనమాట మెంతికూర, అదంతా కూడా చిన్న పీసెస్గా కట్ చేసి మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేశాను. అండ్ ఇందాక చూసినట్టయితే నేను ఒక 2 పెద్ద సైజ్ టమాటోల్ని ఉడికించాను కదా, అవి మెత్తగా ఉడికిపోయిన తర్వాత పైన స్కిన్ అంతా రిమూవ్ చేసేసి ఒక మిక్సీ జార్లోని టొమాటోస్తో పాటు జీడిపప్పులు కూడా యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయలతో పాటు ఆనియన్ పీసెస్ కూడా యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్ కన్నా ముందు ఇలా యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి ఫ్రై చేయండి. నేను అలా చేయడం మర్చిపోయాను, అందుకనే ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసేసా. ఇలా చేసిన టేస్ట్ బాగానే ఉంటుంది. సరే, ఇంకా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన మెంతికూర అంతా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేటట్టు మిక్స్ చేసి మూత పెట్టేయండి. మెంతికూర ఫ్రై అవడానికి చాలా టైమే పడుతుంది. ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇక్కడ ప్యారలల్గా నేను జీడిపప్పు పలుకుల్ని ఫ్రై చేస్తున్నాను. మొన్న రీసెంట్గా కి వెళ్ళినప్పుడు ఈ చిన్న చిన్న జీడిపప్పు పలుకుల ప్యాకెట్ చూసాను అనమాట. కట్ చేసే పని లేకుండా స్వీట్స్లో కానీ లేకపోతే గ్రేవీ కర్రీస్లో కానీ యాడ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. అవి జస్ట్ షాలో ఫ్రై చేసేసి డబ్బాలో వేసేద్దాం కదా అని చెప్పేసి చేస్తున్నా. నెక్స్ట్ ఇంక ఇక్కడ మెంతికూర ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పుతో పాటు పసుపు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి. ఓ చికెన్ చెప్పడం మర్చిపోయాను. నేనైతే ఈ చికెన్ని ఒక 1 అవర్ పాటు నిమ్మకాయ రసంలోని నానబెట్టానండి. సో అలా నిమ్మరసంలో నానబెట్టిన చికెన్ కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఫస్ట్ ఈ చికెన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. అలా చికెన్ ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా కారంతో పాటు జీడిపప్పు టొమాటో పేస్ట్ కూడా యాడ్ చేసి ఇప్పుడు ఇదంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. వన్స్ ఆయిల్ పైకి తేలిన తర్వాత అప్పుడు ఇందులోని కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్తో పాటు గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేయండి. ఒక 15 to 20 minutes పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మేతి చికెన్ రెడీ అయిపోతుంది. ఇంకా చికెన్ కుక్ అయ్యేలోపు ఇప్పుడు దాకా తీసిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఎక్కడికక్కడ నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బిహైండ్ the scenes అండి. ఏం లేదు, స్టవ్ దగ్గర కెమెరా పెట్టేసి వీడియో షూట్ చేయడమే అనుకుంటారు, కానీ చూసారు కదా బ్యాక్ ఎండ్ లో ఎంత పని ఉంటది. చికెన్ కుక్ అయ్యేలోపు ఆల్మోస్ట్ ప్యారలల్ గా మిగతా వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈ లోపు చికెన్ అయితే మెత్తగా ఉడికిపోయింది. లాస్ట్ లో మీరు కావాలంటే కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేయొచ్చు, కాకపోతే నేను ఇంకా ఎక్కువ ఏం చేయలేదన్నమాట. అంతే, మేతి చికెన్ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటదండి. బగారా అన్నం, ప్లెయిన్ వైట్ రైస్, దోశ, ఇడ్లీ, లేకపోతే పుల్కా, రోటీ, నాన్, ఇలా ఏ కాంబినేషన్లోనైనా ఈ మేతి చికెన్ ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్ ట్రై చేయండి. ఇన్ కేస్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్స్లో అడగండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తా. ఇంకా ఇవన్నీ కూడా నెవర్ ఎండింగ్ ప్రాసెస్. వంట చేయడం ఒక ఎత్తు అయితే, వంట చేసిన తర్వాత ఆ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవాలి. వీలైనంత వరకు స్టవ్ మీద ఏం పడకుండానే కుక్ చేస్తాను. ఇన్ కేస్ పొరపాటున ఏదైనా స్పిల్ అయినా సరే వెంటనే క్లీన్ చేసేస్తాను అనమాట. Because అది డ్రై అయిన తర్వాత గీకి గీకి కడుక్కునే కన్నా ముందే నార్మల్ గా క్లీన్ చేసేసుకుంటే ఆ క్లీనింగ్ ఈజీ అనిపిస్తుంది నాకు. అందుకనే క్లీనింగ్ పనులు మాత్రం ఎప్పటికప్పుడు వెంట వెంటనే చేసేసుకుంటాను. మిగతావైతే కొంచెం బద్దకిస్తానేమో.
ఇంకా మంచిగా వంట చేసుకొని లంచ్ తినేసిన తర్వాత ఆ డాబా మీద కొన్ని బట్టలు ఉంటే అవన్నీ తీసుకొచ్చేసాను. ఆ తర్వాత అవన్నీ ఫోల్డ్ చేసి ఎక్కడికక్కడ అరేంజ్ చేసుకొని అప్పుడు ఇంకా ఎడిటింగ్ వర్క్లో కూర్చుంటాను అనమాట. ఈ ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ చేసుకునేసరికి ఈజీగా ఒక 3 to 4 hours time పట్టేస్తుంది. అప్పటికి బుజ్జి బంగారం స్కూల్ నుంచి వచ్చేస్తాడనమాట. ఇంకా వాడు స్కూల్ నుంచి వచ్చేంత వరకు ఎడిటింగ్ చేసుకుంటూనే ఉంటాను. ఒక్కోసారి వాడు వచ్చేసరికి కంప్లీట్ అయిపోతుంది, లేకపోతే వాడికి ఏదో ఒకటి స్నాక్స్ అవి ప్రిపేర్ చేసి మా అత్తగారికి టీ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఎడిటింగ్లో కూర్చుంటాను. సో అలా బిజీ బిజీగా నా డేస్ గడుస్తూ ఉన్నాయి. ప్రతిరోజు ఒకలానే ఉంటుందని కాదు, ఎవ్రీ డే is different. కాకపోతే వీక్లో ఒక్క రోజు మాత్రం కంప్లీట్ బ్రేక్ తీసుకుంటాను. సండే ఆబ్వియస్గా బ్రేక్ బంతా హే, ఎందుకంటే ఆ రోజు ఫ్యామిలీ టైం అన్నట్టు నేను సండే ఎడిటింగ్ వర్క్ ఏం పెట్టుకోను అనమాట. కాకపోతే in the mid of the week ఏదో ఒక రోజు బ్రేక్ తీసుకుంటాను. అలాంటి రోజుల్లో మాత్రం ఇంకా ఇలాంటి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ కానీ కెమెరా జోలికే వెళ్ళను. జస్ట్ అలా ర్యాండమ్గా పడుకొని ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ స్క్రోల్ చేసుకుంటూ కూర్చుంటాను. అలా ఆ ఒక్కరోజు బ్రేక్ నేను కావాలనే తీసుకుంటా, because నేను అలా ఖాళీగా కూర్చునే టైప్ కాదనమాట. నాకు నచ్చదు అలా చేస్తే. ఆ రోజంతా చాలా గిల్ట్గా ఉంటాను. ఆ గిల్టీనెస్తో నెక్స్ట్ డే ఎక్కువ వర్క్ చేస్తానన్నమాట. సో అందుకని చెప్పేసి ఒక రోజు బ్రేక్ మాత్రం మ్యాండేటరీ. ప్రెసెంట్ నేనేమి 9 to 5 job చేయకపోయినా నా మొత్తం హార్డ్ వర్క్, డెడికేషన్, టైం అంతా కూడా యూట్యూబ్ మీదే పెడుతున్నాను. హోప్ఫుల్లీ ఈ ఛానల్ మంచిగా సక్సెస్ అయ్యి ఎంతో కొంత పేమెంట్ ఈ ఛానల్ నుంచి రావాలనే కోరుకుంటున్నా. Because channel పెట్టి కూడా 5 ఇయర్స్ అయిపోయింది. 1 రూపీ రాకపోయినా చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఈ ఛానల్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఎక్కడా వదలకుండా కంటిన్యూ చేస్తున్నాను. And I'm very grateful, నన్ను అర్థం చేసుకొని నా పేరెంట్స్ కానీ లేకపోతే ఈవెన్ నా హస్బెండ్ కూడా ఎక్కడా నో చెప్పలేదన్నమాట. అందుకనే నా ప్యాషన్ అండ్ డెడికేషన్ మొత్తం ఈ యూట్యూబ్ మీదే పెడుతున్నాను. అండ్ మీ అందరి సపోర్ట్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. మీకు వీడియోస్ నచ్చుతున్నాయి అంటే లైక్ చేయడము, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం లాంటివి చేస్తే ఈ ఛానల్ గురించి ఇంకొంతమందికి తెలుస్తుంది. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నాకు ఇంకొంచెం మోటివేషన్ వస్తుంది ఇంకా మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి. అండ్ మీ అందరి సజెషన్ కూడా నాకు కావాలి. ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకుంటున్నారో please do let me know in the comment section below. So మీరు చెప్పిన దాన్ని బట్టి మేము వీడియోస్ ప్లాన్ చేసుకుంటాము. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఫ్రీక్వెంట్గా ఈ క్వశ్చన్స్ వస్తున్నాయి, మీరు జాబ్ చేస్తున్నారా లేదా అవన్నీ. మీ అందరి క్వశ్చన్స్కి ఈ వీడియోలో ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే మా డాడీ బర్త్డే కోసం ఒక ఫోటో ఫ్రేమ్ చేయిస్తున్నానని చెప్పాను కదా, సో ఆ ఫ్రేమ్ తీసుకోవడానికి అని చెప్పేసి వచ్చాము బస్ స్టాండ్కి. ఇంతకీ ఆ ఫోటో ఫ్రేమ్ ఏంటి, నేను అనుకున్న అవుట్పుట్ వచ్చిందా రాలేదా అన్నది నేను నెక్స్ట్ మా డాడీ బర్త్డే వీడియోలో రివీల్ చేస్తాను. సో యా, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో నేను చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. Once again, thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care and bye bye.